హుస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్ టీయూడబ్ల్యూజే ఐజేయు ఆధ్వర్యంలో ఆదివారం రోజున ప్రెస్ క్లబ్ కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పలు అంశాలపై చర్చించడం జరిగింది. టీయూడబ్ల్యూజే ఐజేయు రాష్ట్ర కౌన్సిల్ సభ్యునిగా ఎన్నికైన నన్నే అజయ్ కుమార్ ఆంధ్రజ్యోతి ఆర్సీ రిపోర్టర్కు మార్త ప్రకాష్ నమస్తే తెలంగాణ రిపోర్టర్ చిగుడుమామిడికి ఒగ్గోజు సదానందం హుస్నాబాద్ కోర్టు ఏజీపీగా ఎంపికైన సందర్భంగా వీరికి డివిజన్ ప్రెస్ క్లబ్ తరఫున కార్యవర్గ సమావేశంలో సన్మానం చేశారు. అలాగే సురుకుంటి శ్రీనివాసరెడ్డి ఈనాడు కోహెడ సీనియర్ రిపోర్టర్ ఇటీవల అనారోగ్యానికి గురికావడం వల్ల డివిజన్ ప్రెస్ క్లబ్ వెల్ఫేర్ నిధుల నుండి ప్రెస్ క్లబ్ లో ఆర్థిక సాయాన్ని కూడా అందజేశారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పిట్టల తిరుపతి, డివిజన్ ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి చల్లారాజు మరియు ప్రెస్ క్లబ్ కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
డివిజన్ ప్రెస్ క్లబ్ కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరిగింది. ఇందులో పలు అంశాలపై కార్యవర్గ సమావేశంలో నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. జరగబోయే భవిష్యత్ కార్యక్రమాలపైన చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా మన క్లబ్ నుంచి రాష్ట్ర కార్యవర్గ కౌన్సిల్ సభ్యు సభ్యునిగా ఎన్నికైనటువంటి నన్నే అజయ్ కుమార్ని సత్కరించుకోవడం జరుగుతున్నది. అలాగే మన క్లబ్కు సంబంధించినటువంటి సభ్యుడు ఎగ్గోజు సదానందం హుస్నాబాద్ ఏజీపీగా నియామకం అయి బాధ్యతలు నిర్వహిస్తున్న సందర్భంగా ఆయనను కూడా ప్రెస్ క్లబ్ తరఫున సత్కరించుకోవడం జరిగింది. అలాగే చిగురుమామిడి మండలానికి చెందినటువంటి మార్త ప్రకాష్ మన పూర్వ మాజీ ప్రధాన కార్యదర్శి, ఆయన కూడా రాష్ట్ర హౌసింగ్ కమిటీలో సభ్యుడిగా ఎన్నిక కావడం పట్ల హుస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్ తరఫున వీరి ముగ్గురిని ఘనంగా సన్మానించుకోవడం జరిగింది. ఇదే విధంగా హుస్నాబాద్ డివిజన్ అంటేనే, డివిజన్ ప్రెస్ క్లబ్ అంటేనే ఒక యాభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ హుస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్, దీనికి ఒక చరిత్ర ఉన్నది. ఈ చరిత్ర క్రమశిక్షణకు కట్టుబడి మరి జర్నలిస్టుల సమస్యలపైన ఎప్పటికప్పుడు స్పందిస్తూ సమస్యల పరిష్కారం కోసం ఎక్కడికైనా ఎంత దూరమైనా వెళ్ళి పరిష్కరించడం జరుగుతుంది. అదే విధానాన్ని కొనసాగుతూ భవిష్యత్తు కూడా అందరు సహకారం అందించాలని కోరడం జరుగుతుంది. మన యూనియన్ సంబంధించినటువంటి కోయినా కోహెడ సీనియర్ జర్నలిస్టు ఈనాడు రిపోర్టరు శ్రీనివాస్ రెడ్డి గారు అనారోగ్యం అంటే హార్ట్ స్ట్రోక్ వచ్చి ఆసుపత్రిలో చేర చేరడం జరిగింది. వారికి అంటే మన ఆనవాయితీగా మన ప్రెస్ క్లబ్ నుంచి ఇచ్చేటువంటి ఆర్థిక సాయాన్ని ఈరోజు ఆయనకు అందించడం జరుగుతుంది సబ్ మా కార్యవర్గ సభ్యుల సమక్షంలో.